శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్పే విషయం ఏమిటంటే కనుక, ఈ రోజున గణపతి నవరాత్రుల్లో 5వ రోజు బుధవారం అష్టమి. బుధవారం అష్టమి చాలా చాలా శ్రేయస్కరమైంది విఘ్నేశ్వరునికి. ఎవరికైతే గృహం నందు కలహాలు, చిక్కులు, చికాకులు, ప్రశాంతమైన వాతావరణం లేని వారు ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీకు 100కి 100% మంచి రిజల్ట్ వస్తుంది. ఏం చేయాలని కనుక తెల్ల జిల్లెడు పువ్వులు కానీ గరిక కానీ అవకాశం బట్టి తీసుకొని సాయంకాలం పూట గణపతి సంకటన స్తోత్రం 11 సార్లు పఠించుకొని దేవాలయమైనా సరే, మండపాల్లో విఘ్నేశ్వరునికైనా సరే దండ అల్లినా పర్వాలేదు, లేకుంటే కనుక 108 చెప్పున స్వామివారికి అష్టోత్తరం చేసినా, లేకుంటే కనుక ఓం గం గణపతకే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ 108 సార్లు తెల్ల జిల్లెడు పువ్వులైనా పర్వాలేదు, గరికైనా పర్వాలేదు పెట్టండి. ఇవి పెట్టిన తర్వాత నివేదించే పదార్థం ఏంటంటే కనుక కేసరి, రవ్వ కేసరి, రెడ్ కలర్ ఫుడ్ కలర్ వేసి రవ్వ కేసరి స్వామివారికి నివేదించండి. ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా పరిహారం చేశారనుకో, ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతూ ఉంటుంది. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వరి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ సిద్ధిరస్తు. ఓం గం గణపతయే నమః.